అందరూ బాగున్నారా? జిమ్కి వెళ్తున్నావా? ఫిట్నెస్ ఏమన్నా? అంటే ఇందాక వెయిట్ లాస్ అన్నావు కదా, డ్యాన్స్ వల్ల.
జోకా డాన్స్.
ఆల్రెడీ సూపర్ జోడీ విన్నర్ అయ్యావు కదా, ఇప్పుడు ఇది విన్నర్ అవుతానని అనుకుంటున్నావు బీబీ జోడి? ఎందుకంటే కొరియోగ్రాఫర్స్ ఉన్నారు, మాస్టర్స్ ఉన్నారు, అమర్దీప్ ఆల్రెడీ నీతోనే డ్యాన్స్ విన్నర్, నైనిక డ్యాన్స్, మానస్ ఉన్నాడు, సృష్టి
అవును అవును, సృష్టి వర్మ.
డ్యాన్సెస్తో ఇచ్చాడని ఏం నీకు ఇష్యూ ఉండట్లేదా? అడిగి ఇష్యూ చేయలేదా?
నేను వేరే షో చేసినప్పుడు నేను సంకేత్తో చేసా, అది ఎంత కష్టం. ఒక ఆర్టిస్ట్తో చేయడం వేరు, ఒక కొరియోగ్రాఫర్తో చేయడం వేరు, చాలా కష్టం. ఇప్పుడు మనం ఆర్టిస్ట్తో చేయడం కన్నా కొరియోగ్రాఫర్తో ఇంకా 2 times ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి.
అవును.
అందరికీ ఓ కొరియోగ్రాఫర్ ఇచ్చారు ఈజీ అనుకుంటారు, కానీ అదే ఇంకా చాలా టఫ్, చాలా చాలా టఫ్. నేను చేశాను కాబట్టి నాకు తెలుసు.
జడ్జెస్ ఎలా ఉన్నారు? ఓకేనా మీకు అందరికి సపోర్ట్?
కానీ BB Jodi 1 కన్నా BB Jodi 2 చాలా స్ట్రిక్ట్ ఉన్నారు జడ్జెస్. అన్ని పిన్ టు పిన్ చూస్తున్నారు, పిన్ టు పిన్.
శ్రీదేవి అవును, Shekhar master తెలిసిందా?
Shekhar master గురించి తెలిసిందే, ఆయన పిన్ టు పిన్ ఫస్ట్ నుంచి చూస్తారు. నేను సదా గారి నుంచి శ్రీదేవి గారి నుంచి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు పిన్ టు పిన్ చూస్తారండి.
శ్రీదేవి గారితో ఆల్రెడీ చేశారు సూపర్.
చేశాను. ఆ ప్రాబ్లం ఏంటంటే సూపర్ జోడీలో ఉన్న సత్యం చూసి ఇక్కడ ఫస్ట్ టైం మనం మొత్తం మాస్ బీట్ చేయం కదా, ఇట్లా వెళ్తాం కదా. స్టార్టింగ్ మేము ఒక స్లో సాంగ్ చేసామా, ఇది మీ లెవెల్ కాదు అని చెప్పి మొత్తం లీస్ట్లో పడేసారు మమ్మల్ని.
అవునా?
లీస్ట్ వచ్చాము మేము.
అసలు సత్య మాస్టర్తో చేసి సంకేత్తో చేసింది
ఇప్పుడు నా పేరు కూడా ఇంపార్టెంటే కదా, తను కూడా అంత చేయాలి కదా. ఇప్పుడు నేను ఒక్కదాన్ని చేస్తే అవ్వదు, మొత్తం అది ఇంకా మైనస్ మార్క్స్ వేసేస్తారు, అర్జున్ అసలు ఎనర్జీ కనబడట్లేదని.
అర్జున్.
సో నేను అర్జున్కి మ్యాచ్ అయ్యేలా చేస్తున్నాం, కానీ అదంత గ్రాండ్ కనిపించట్లేదు.
అసలు నువ్వు అర్జున్ ఏంటబ్బా జనాలకు అర్థం కారు, తిట్టుకుంటారు, మళ్ళీ మీరే కలుస్తారు, మీరు వీడియోస్ చేసుకుంటారు, ఒక్కొక్కసారి కనే కనిపించారు ఫ్రేమ్లో, ఒక్కొక్కసారి అయితే జోడీగా చేసేస్తారు.
ఏం లేదు, తిట్టుకునేది ఏం లేదు.
అర్థం ఇదే కదా ఫస్ట్, ఇదే జోడీ, ఫస్ట్ జోడీ కదా.
ఇదే ఫస్ట్ జోడి.
ఎందుకు యాక్సెప్ట్ చేసి, ఎందుకు యాక్సెప్ట్ చేయడం?
It is all about నాకు ఇప్పుడు నాకు కొంచెం ఫ్రీ టైం ఉంది కదా అని చెప్పి నాకు dance, I started liking dance so much. So సరే ఒప్పుకుందాము అని అనుకున్నా. ఫస్ట్ నాకు నా పేరు ఎవరైనా కానీ ఫర్ మీ నేను చేసే వర్క్ is important. అది అర్జున్ అన్న కానీ ఎవరైనా కానీ నాకు ఫస్ట్ నుంచి అదే వర్క్ వర్కే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిపే. సో నా వర్క్ విషయం వచ్చేటప్పటికి నేను I will be very very strict. So Arjun అన్న డాన్స్ వచ్చే వాళ్ళని ఇవ్వండి చాలన్నా, డాన్స్ రాని వాళ్ళని వద్దు, డాన్స్ వచ్చే వాళ్ళని ఇవ్వండి అంటే లేదు మీ ఇద్దరిని అనుకుంటున్నాం అనగానే నాకేం ప్రాబ్లం లేదు.
ఓకే, మీ ప్రాబ్లం లేక ఇష్టంతోనే చేస్తున్నాం.
ఎవరు ఎవరిని ఫోర్స్ఫుల్గా చేయరు.
అంటే మేము సత్య అనగానే బిగ్ బాస్ జోడీ కాబట్టి, బీబీ జోడీ కాబట్టి, బిగ్ బాస్లోని ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా మనకు జోడీగా వస్తే బాగుంటుంది, అంటే వీళ్ళతో చేస్తే జోడీ బాగుంటుంది కదా అని అనుకుంటారు కదా, ఆ టైప్లో.
కానీ ఆల్రెడీ బిగ్ బాస్లో మా ఇద్దరు పేరు ఉంది కాబట్టి నాకు వేరే వాళ్ళు జోడీగా సెట్ చేయరు అర్జున్ ఉంటే. ఎందుకంటే బీబీ 1 అప్పుడు వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే నేను మధ్యలో వచ్చా, ఫినాలే తర్వాత వచ్చా.
అవును అవును అవును.
బిగ్ బాస్ ముందరే అర్జున్ లాంచ్ అయిపోయాడు కాబట్టి నన్ను ఇవ్వలేదు అనుకుంటే, లేదంటే అప్పుడే ఇచ్చిండేవాళ్ళు నాకు అర్జున్కి. సో ఈసారి కుదిరింది అట్లా బీబీ జోడీ 2లో.
సత్య ఎప్పుడు పెళ్లి చేసుకుంటాను?
రెండు చేతులు జోబులో పెట్టుకొని వెళ్ళిపోతా.
అసలు ఆలోచన మీ ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేయట్లేదు, మమ్మీకి బాగాలేదు చేసుకోవాలి,
ఇంట్రెస్ట్ లేదు, వదిలేశారు. ఇంకా
వదిలేసారా?
నీకు నచ్చితే ఎవరైనా చెప్పు, మేము చేస్తాము, లేదంటే నచ్చాలి కదా.
చెప్పు మరి, నేను ఉన్నాను చెప్పు.
నాకు అంటే దాని మీద అసలు థాట్ రావట్లా. ఫస్ట్ సెటిల్ అవ్వాలా, ఇది ఉంటే అన్నీ ఉంటాయి.
పెళ్ళి రావట్లే, ఇది సంపాదించలే.
హార్ష్ ట్రూత్. ఒంటి కోట్లు కోట్లు వస్తాయి అనుకుంటున్నావు ఏంటి? బయట అందరూ ఏవో కోట్లు కోట్లు వస్తాయి అంటున్నా కానీ బెబ్బే ఏం లేదు.
అంటే Sri Sathya మెయింటెనెన్స్ చూస్తే అంతే ఉంది అనుకుంటున్నా.
నేను అసలు మెయింటైన్ చేయనండి.
అంటే ఫేస్కి కదండి, కనిపించేటప్పుడు మంచిగా.
ఏముంది, ఫుడ్ పెడతా అంతే. నేను కొనుక్కునే బట్టలు తెలుసా, నవ్వుతారు అందరూ. నేను వేసుకునే చుడిదార్ మీషో వీటిలో పెట్టుకుంటా తెలుసా, 400-500 రూపీస్ చుడిదార్లు వేసుకుంటా.
జుడియో
సో మనం వేసుకునే బట్టల్లో కాదు, ఎవడు వేసుకుంటున్నా అనేది ఇంపార్టెంట్.
ఎంత కాస్ట్లీ చేసినా అది కాదు, మన ఫేస్ వాల్యూ కూడా ఉంది.
Face value.
అని నీకు ఫేస్ వాల్యూ ఉందన్న
లేదు, నేను నిజంగా నేను బట్టలు కూడా నాకు ఎక్కువ డబ్బులు పెట్టాలంటే బట్టలకి మనసు రాదబ్బా, నేను కొనలేను. నేను ఫస్ట్ ప్రైస్ ట్యాగ్ చూసి అయ్యయ్యో ఇంత ఎందుకు అవసరమా అని వెళ్ళిపోతా.
కావాలి. జుడియో చేస్తావు షాపింగ్?
జూడియోనా మీషోలోనే చేస్తా, జూడియోలో చేయనా?
అంతేలే చేస్తాను.
నేను వేసుకున్న చీరలు అవన్నీ ఏ ఆన్లైన్లో 1000 బిలోనే ఉంటాయి అవన్నీ.
అంజలి యొక్క కొలాబరేషన్ కాదా?
షూటింగ్స్కి అంజలి వస్తుంది, లేదా వేరే డిజైనర్స్ కొలాబ్ ఇస్తారు.
కాదు, నీకు ఈ తెలుపు ఫ్యాంటసీ ఏదో ఉందంట, నీకున్నదే కాక పిల్లలకు కూడా నేర్పిస్తావు అంట, చిన్నపిల్లలకి.
తెలుగు ఫ్యాంటసీ
అంటే వైట్గా ఉన్న, బ్రైట్గా, తెల్లగా ఉన్న వాళ్ళు,
నాకు చిన్నప్పుడు ఉండేది.
తెల్లగా ఉన్న వాళ్ళతో.
సారీ నన్ను ఏమనుకోద్దు, కొంచెం నల్లగా ఉండాలి నా పక్కన కూర్చొని వచ్చేదాన్ని కాదు, నన్ను నల్లగా ఉన్న పక్కకు పోనేదాన్ని చిన్నప్పుడు.
ఓకే,
భయం అంటే వాళ్ళ కలర్ నాకు అంటుకుపోద్ది చిన్నప్పుడు. I was LKG UKG ఆ టైంలో.
ఇప్పుడు
కానీ ఇప్పుడు మరీ తెల్లగా ఉంటే నాకు నచ్చట్లేదు.
నచ్చట్లేదు మరి. కొరియన్ వాళ్ళు అంత తెల్లగా
డస్కి చెప్పాను కదా, it's just delusion. వాళ్ళు ఎట్లనో రారు కాబట్టి కొరియన్ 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 అంటున్నాను.
అంతే
కానీ నా తదాస్ దేవతలు ఎవడో ఒకటి పంపించేస్తే ఓకే.
ఉన్నారు కదా ఒకరు మీ ఫ్రెండ్.
నా ఫ్రెండ్ మాత్రమే,
అదే మరి నేను అదే అన్న, ఫ్రెండే అన్నా.
ఫ్రెండే ఉన్నాడు.
నీ ఫ్రెండ్ ఉన్నాడు కదా ఆల్రెడీ, Korean friend. అవును, మనవాడు మొత్తం ఇన్ఫ్లుయెన్సర్లు అందరికీ ఫ్రెండే కదా.
నేను అందరికీ పరిచయం చేసేస్తా.
బాలీవుడ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఫ్రెండే, ఏవో పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ ఫాలో అవుతుంటాడు, లైవ్లోకి వెళ్తూ ఉంటాడు. నీ వల్ల నేను కూడా ఫాలో అయ్యాను ఆయన.
మొన్నే కలిసా ఢిల్లీలో.
ఏమంటున్నాడు?
ఏమనలేదు, వెళ్ళిపోతున్నాడు కొరియా.
అవునా, నీ డ్యాన్స్ చూడు రమ్మనొచ్చు కదా.
మేము యాక్చువల్లీ ఇక్కడ ఒక చాయ్ షార్ట్స్కి అడిగి ఉండే మీ ఇద్దరు చేస్తారని, తను కొరియా నుంచి టికెట్ వేయించుకుంటా అంటే వేసుకుంటే వచ్చి చేస్తాడు అన్న.
డ్యాన్స్ షోలు అనేది చాలా డిఫికల్ట్. దెబ్బలు తగలడం కానీ, ఇవి తాగడం చాలా ఫుల్ డ్రైన్ అయిపోతాయి. అలాంటి ఇష్యూస్ ఏమైనా అవుతున్నాయా? ఇబ్బంది పడుతున్నావా?
అవుతున్నాయా అన్న? ఇంకా ప్రెసెంట్ ఇప్పుడు స్టార్టింగే కాబట్టి లాస్ట్ చేసినప్పుడు ఇదే హాల్లో నా ఫేస్ మొత్తం ఇక్కడ నుంచి సంకేత చేస్తున్నప్పుడు ఇక్కడ నుంచి కిందకి పడితే నా ఫేస్ ఇట్లా అయ్యి ల్యాప్టాప్ లాగా నా బాడీ అటు వెళ్ళి ఇటు వచ్చింది.
బౌన్స్.
ఫినాలేకి 4-5 డేస్ ముందు 3 వీక్స్ బెడ్ రెస్ట్ ఉన్నారు, ఇంజెక్షన్స్ చేయించుకొని ఖచ్చితంగా వచ్చారు.
ఇప్పుడు ఓకే.
ప్రెసెంట్ ఇప్పటివరకు అయితే ఏం పడలేదు, ఫ్యూచర్లో పడతా ఫస్ట్.
అంత హెవీగా ఏమి ఉండట్లేదు కదా
ఇప్పుడు అంటే ఫస్ట్ 2 ఎపిసోడ్స్ అంత హెవీగా చేయాల. ఫస్ట్ లవ్ సాంగ్ చేసాం, తర్వాత ఒక ప్రెగ్నెన్సీ యాక్ట్ చేసాం, దాంట్లో ఏం పెద్దగా లేదు. ఇప్పుడు ఒకటి అమ్మవారి థీమ్ చేస్తున్నాము, దాంట్లో హెవీ డాన్స్ ఉంది. అండ్ ఇప్పుడు పుష్పాది కూడా Heavy
Pushpa full heavy. BB Jodi నార్మల్గా పాయింట్స్ ప్రకారంగా వెళ్తుంది, కంటెస్టెంట్లు పాయింట్స్ ఇచ్చే ప్రకారంగా పోతుంది. అంటే ఇందులో ఒకరిని దించడానికి ఇంకా పాయింట్స్ ఇవ్వడం అలాంటివి జరుగుతాయి?
జరిగింది, చెప్తాను ఆన్ చేసుకో.
చెప్పు.
మాకే జరిగింది ఫస్ట్ యాక్ట్లో.
ఏ?
యూజువలీ ఫస్ట్ ఎపిసోడ్స్లో మనం ఏంటి, సర్లే ఎంత తప్పులు చేసినా కూడా ఫస్ట్ ఎపిసోడ్ కదా అని వదిలేస్తాం కదా.
అవును.
నైని పవని వాళ్ళ యాక్ట్లో అయితే నైని పవని పడిపోయింది, సాయి శ్రీనివాస్ మర్చిపోయాడు. ఇవన్నీ చూసినా కూడా మేము 8 ఇచ్చాం, సర్లే ఫస్ట్ కదా, ఫస్ట్ ఎపిసోడ్లో అంత హెవీ కాంపిటీషన్ ఎందుకు ఏముందని ఊరు ఇచ్చాం.
అవును అవును.
మా థర్డ్ పర్ఫార్మెన్స్ మాకు 6 ఇచ్చింది ఫస్ట్ ఎపిసోడ్లోనే 6. దేనికి అంటే ఎనర్జీ, అర్జున్ కళ్యాణ్ ఎక్స్ప్రెషన్స్ లేవని ఇచ్చింది. మళ్ళీ యాక్ట్ చాలా నీట్గా ఉంది, క్యూట్గా ఉంది, క్లీన్గా ఉంది, ఒక్క ఫంబుల్ అవ్వలా, 6 ఇచ్చింది. స్ట్రాటజీ.
జడ్జెస్ ఏమనలే?
జడ్జెస్ కూడా మాకు తక్కువ ఇచ్చారు. అంటే వాళ్ళకి ఒక ఎక్స్పెక్టేషన్. ఇప్పుడు అర్జున్ కళ్యాణ్ బీబీ జోడీ 1లో టాప్ 3, నేను బీబీ జోడీలో టాప్ 4, సూపర్ జోడీలో గెలిచి శ్రీదేవి గారు దగ్గర నుంచి చూశారు.